ఏందది? ఏందది? దాత్రి దాత్రి ఏ అదిగో అదిగో ఇంకోటి తిను. చెప్పు, తినమని చెప్పు. దాత్రి దాత్రి ఏందది? కాకా? ఏం చేస్తుంది కాకి? ఆ. ఆ. ఏం చేస్తుంది కాకి? తింటుందా? తీతీయా? తింటుందా? ఆ, కాకి. సరే పాట పాడ. కాకి కాకి కడవలు కాకి పాడ. ఏమైంది? కాకి వెళ్ళిపోయింది ఒకటి. కా కాకులను పెంచుకుందామా? కాకిని తీసుకుని వెళ్దామా బెంగళూరుకి? చెప్పు. ఆ? కాకి అంటే పాట పాడు. అత్త అమ్మమ్మ కాకుల్ని పెంచుకుంటున్నారు. ఏమైంది? ఏడుంది? ఆ? కాకంటే అప్ప పెట్టుపో. కాకంటే అప్ప పెట్టు. కాకి మిక్చర్ పెట్టాలంట. మీ కల్పన మిక్చర్ అలవాటు చేసింది నాకు. ఆ, పో. మిక్చర్ కావాలంట, కాకి పెట్టాలంట.
ఇంకా కావాలా? రేపు ప్రసాదాలు పెట్ట ప్రసాదాలు.
ఇదిగో నేను పెడతారా, నేను పెడతారా?
వామ వస్తుంది. ఇది కావాలా? పట్టుకో అప్పుడు కాశీ.
ఈ చెయ్యి, ఈ చెయ్యి. పోయి పో, అమ్మ వస్తుంది, వెళ్ళు. ఈ చేతి కూడా
రెండు చేతులు నిండా కావాలా నీకు?
పట్టుకో, వెళ్ళు వెళ్ళు, అమ్మ అమ్మతో వెళ్ళు.
పద పద, రా, వస్తుంది రా కాకి. పద పద పద, పద వస్తా పద. నేను పెట్టానా? రా పెడతారా, అక్కడ పెట్టు. టీ టీ పెడతా, టీ టీ పెడతా, టీ ఇవ్వు పెడతా. దీనికి చూడు ఒక్కటిచ్చిందే. ఇదిగో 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 తిను. అదిగో పెట్టాలి, అదిగో తినింది. చూడు ఎన్ని వచ్చినాయో, ఎన్ని ఉన్నాయి చూడు కాసుకొని. ఏంది ఒక్కటే దీనమ్మ జీవితం. ఏమి ఇంకో రెండు ఇస్తే. ఇదిగో ఇదిగో తిను. ఏం చేస్తుంది కాకి? దాత్రి ఇద్దరు తింటున్నారు కదా. దాత్రి కాకిని తీసుకెళ్దామా? తీసుకోపోదామా కాకిని? తీసుకోపోదామా? కాకి తీసుకోపోదామా? ఏం చేస్తుంది కాకి? ఏం చేస్తుంది కాకి? ఇదిగో మీకు భయం కూడా లేదు. ఇదిగో ఇదిగో ఈగ దానికి చూపించు, నువ్వు తినేసేయా, దానికి పెట్టవాక. నేను పెట్టాలా? అమ్మో గుడ్డుగా. ఏడ ఏడిచ్చినావా? ఏడ నాకేమీ లేదే. ఇదిగోండి అమ్మా నా కూతురు ఎంత పెద్దది ఇచ్చిందో, తినండి, కడుపు నిండిపోతుందిలే వాళ్ళకి. దానికి అది ఎత్తుకోదు, అది ఎత్తుకోలేదు నిన్ను. చూడు అది కూడా మాట్లాడుతుంది చూడు. ఓ.